ఓం సాయిరామ్. ఈరోజు షిరిడీ సాయిబాబా వారి చరిత్ర గురించి తెలుసుకున్నాం. షిరిడీ సాయిబాబా వారి మహిమలు అంతా ఎంత కావని చెప్పవచ్చును. మహారాష్ట్రలోని షిరిడీ గ్రామంలోని షిరిడీ సాయిబాబా స్వయంగా వెలిసినారు. షిరిడీ సాయిబాబా వారు అక్కడ వెళ్ళటానికి ప్రధాన కారణము అక్కడ ఉన్న ఆ రోజులో ఉన్న అక్కడ ప్రజలు అనుభవిస్తున్న కష్టాలను తొలగించడానికి, అక్కడ ఉన్న రాచరిక వ్యవస్థను, రాజు వ్యవస్థను మట్టి కలపటానికి కోసం, ఆ రాచరిక వ్యవస్థ మొత్తం తొలగించడం కోసం, సామాన్య ప్రజలకు మంచి పాలన అందించడం కోసం, సామాన్యుడికి కూడా ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి కల్పించడం కోసం ఉద్దేశంతో షిరిడీ గ్రామానికి స్వయంగా ఆయనే వచ్చి అక్కడ వెలిసడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా షిరిడీ సాయిబాబా వారు అక్కడే సమాధిగా ఉండి స్వామివారికి ఉంటూ ఎంతోమంది భక్తులకు వచ్చి దర్శించుకున్న వారి కోరికలను తీర్చడంలో కూడా ముందంజలో ఉంటున్నారు. షిరిడీ సాయిబాబా ఆలయాన్ని ఒకసారి దర్శించుకున్నా కూడా వారి జన్మ పుణ్యతమైతే చెప్పవచ్చును. షిరిడీ సాయిబాబా వారు ఒక మనిషి రూపాన్ని, దైవ సంభూతుడై ఒక మనిషి రూపాల నుండి పేదల కష్టాలను తీర్చడంలోనూ, పేదలకు ముందు సేవ చేయడంలో కూడా ముందంజలో ఉన్నారు ఆ రోజుల్లో. అందుకనే అతని పైన అనేక మంది అప్పుడున్న రాజులు కానీ అక్కడున్న పెత్తందారులు అతన్ని ఎలా అడ్డు చేసినప్పటికి కూడా వాళ్ళ ఫలితాలు కానీ అన్నీ కూడా విఫలమైంది తప్ప సఫలం కాలేదు. దానికి కారణం షిరిడీ సాయిబాబా ఒక దేవుడు కనుక వాళ్ళ అలా చేసే కుట్రలు కుతంత్రాలను కూడా ముందు కనిపెట్టి వాటికి వ్యతిరేకంగా ఆయన పోరాడినారు తప్ప పోరాడినారు. ఆయన ఎప్పుడూ ఒకటి చెబుతూ ఉంటారు, శ్రద్ధ సహనం అంటే శ్రద్ధ కలిగి ఉండి సహనం కలిగి ఉంటే మనము ఏదైనా సాధించవచ్చు అని కూడా చెబుతుంటారు. అతను అవలంబించడం వల్ల ఒక మానవ రూపాన వచ్చి ఒక యువకులకు కానీ దేశ ప్రపంచంలో ప్రజానీకానికి కానీ శ్రద్ధా సహనం అనే ఒక రెండు అంశాలను తెలియజేసి జీవితంలోనే ఈ రెండు కానీ పాటిస్తే ఎలాంటి మనిషి అయినా కూడా తాము అనుకున్నది సాధిస్తారని, అంతేకాకుండా తాము అనుకున్న రంగంలో ముందంజలో ఉంటారని కూడా తెలియజేస్తున్నారు. అదే విధంగా మనం పాటిస్తే జీవితంలో ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు అనే దానికి షిరిడీ సాయిబాబా వారి సూక్తులే మనకి ప్రధానమని చెప్పవచ్చును. షిరిడీ సాయిబాబా వారు అతను అనేక పరీక్షలను ఎదుర్కొన్నారు. ఆ పరీక్షలు అనేక అన్నీ కూడా నేటి యువతరానికి, నేటి సమాజానికి కూడా, నేటి మానవులకు కూడా ఒక ఆదర్శం అని చెప్పవచ్చును. ఎందుకంటే అతను ఎదుర్కొన్న పరిస్థితులు అన్నీ కూడా అన్నీ ఇన్ని కావని చెప్పవచ్చును. అందుకని అతడు దైవ సమ్మతుడిగా ఉన్నారు. అతనికి బాడీ అంటే అతను చనిపోయినా కూడా బాడీ కూడా అక్కడే సమాధి కావడంతో ఆ సమాధి కొంత 3 రోజుల తర్వాత అతనికి అక్కడ లేకపోవడంతో అతను దైవ సమ్మతుడు అని కూడా ప్రజలు గ్రహించి షిరిడీలోని స్వామివారి విగ్రహాన్ని ఉంచి నిత్యము పూజలు చేయడంతో పాటు జరుగుతుంది. షిరిడీలోని స్వామివారికి ఇచ్చే పూజల్లోని ప్రధానమైనది హారతి. షిరిడీలోని జరిగే హారతికి అత్యంత ప్రాముఖ్యత కలదు. ఆ హారతికి అంటే స్వామివారి హారతిని కానీ తీసుకున్న చూసిన మంచి జ్ఞానాన్ని, మంచి తెలివితేటలని వస్తాయని కూడా చెప్పవచ్చును. అంతేకాకుండా షిరిడీ సాయిబాబా వారిని పూజ చేసిన, షిరిడీ సాయిబాబా వారికి తలుచుకున్నా కూడా మన కష్టాల్లో అన్నీ కూడా తొలగిపోతాయని కూడా భక్తుల నమ్మకం. అందుకనే అనేక మంది భక్తులు కూడా షిరిడీ సాయిబాబాను పూజించుకొని తమ కోరికలను చెప్పుకొని ఆ కోరికలు నెరవేర్చడంలో కూడా సాయిబాబా స్వామి వారు ముందున్నారు. సాయిబాబా స్వామి వారు మహిమలతో పోల్చుకుంటే అతను చేసే మహిమలు అన్నీ అద్భుతాలని కూడా చెప్పవచ్చును. నేటి యువతరం ఎక్కువగా సాయిబాబా భక్తులుగా ఉంటున్నారంటే దానికి ప్రధాన కారణము అతను చూపించిన మహిమలు, అతను చూపించిన వాటిని కారణం అని చెప్పవచ్చును. అతను మార్గమైన మెయిన్ రీజన్స్ రెండు చెప్పినారు. అవి ఏమిటంటే శ్రద్ధ, సహనం. ఆ రెండు కానీ పాటించండి, మీరు జీవితంలో అనుకున్న సాధిస్తారని యువతకి ముఖ్యంగా ఒక హితోపదేశం చేసినారు. అందుకనే ఆ రెండు పాటిస్తూ నేటి యువత కూడా ముందుకు సాగాలని, సాయిబాబా వారు మార్గంలో ముందు నడవాలని, మరియు ముఖ్యంగా సాయిబాబా వారు ఏనాడు కూడా ధర్మాన్ని తప్పకుండా ధర్మంలో పయనించడం వలన నేడు దైవమూర్తిగా ఉండి ఎంతోమందికి భక్తులకు ఆశీర్వాదాలు అందిస్తున్నారు. అదేవిధంగా భక్తులు కూడా అనేక మంది స్వామి బాబా వారిని దర్శించుకొని వారి జన్మ సార్థకమైందని, మనం చేసిన పాపాలన్నీ కూడా పోతాయని, మనకి మళ్ళీ పునర్జన్మ ప్రసాదిస్తానని బాబా గారు అని కూడా భక్తుల నమ్మకం. ఆనాటి నుండి నేటి వరకు కూడా సాయిబాబా వారు షిరిడీలోనే కాకుండా పల్లె పల్లెన, గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాలు కూడా అనేక మందిరాలను వారే స్వయంగా ఏర్పాటు చేసుకొని భక్తులను తన వద్దకు రప్పించుకొని భక్తులకు సేవలు అందిస్తూ వారి కోరికలను తీర్చడంలో కూడా సాయిబాబా స్వామి ఉన్నారంటే అది స్వామి బాబా మహిమ తప్ప మరొకటి కాదని చెప్పవచ్చును. అందుకనే నేటి కాలంలో అనేక మంది ఎక్కువగా యువత సాయిబాబా భక్తులుగా మారుతున్న ప్రధాన కారణము శ్రద్ధా సహనం అని రెండు వాక్యాలే కారణం చెప్పవచ్చును. ఆ రెండు వాక్యాలు పాటిస్తూ ధర్మం వైపు కానీ ముందుకు సాగితే బాబా అనుగ్రహం ఎప్పుడు ఉంటుందని కూడా మనకి పెద్దలు తెలియజేస్తున్నారు. ఓం సాయిరాం.